సరే ఇది నిన్న కూడా జగన్ మాట్లాడతా భీమవరంలో నేను కూర్చోని మార్చేసుకున్నానంట భీమవరం భీమవరం నుంచి ఏదైనా మాట్లాడితే కూర్చోబెట్టి వ్యక్తిగతంగా మాట్లాడతాడు ఏ రోజున్నా సరే జగన్ గారి సతీమణి నేను ఆ గంటానికి పడుద్ది పెళ్ళామనే పదప్రయోగం వాడతామా మనం అసలు ఈ దిగజారుడు ముఖ్యమంత్రి దిగజారిపోయాడు నేను నిన్నే చెప్పాను పొద్దున్న చెప్పాను ఇతని మీద ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ చేయండి దిగజారికి మాట్లాడుతున్నాడని మాట్లాడుతున్నాడు అని అనే పద ప్రయోగాన్ని మనం మాట్లాడుతామా అసలు ఆ స్థాయికి పబ్లిక్ డిబేట్ ముఖ్యమంత్రి అతను ఏంటో నాకు అర్థం కాదు మీరు ఆలోచించండి ఒకసారి అదే సొంత చెల్లికే గౌరవం ఇవ్వనివాడు సొంత చెల్లి వ్యక్తిగత జీవితాన్ని రోడ్ల మీద పెట్టేవాడు దీన్ని మీరు ఆలోచించండి ఒకసారి సొంత చెల్లిని కూడా దారుణంగా నిందించేవాడు గోడ కేసు కొట్టేవాడు సునీత గారు వైరాలజిస్టు ఆవిడని కూడా ఇబ్బంది పెట్టేసేవాడు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ రోజున్నా సరే ఆయన నిజంగా జగన్ లాగా ఉంటే అసలు జగన్ తిరగగలిగేవాడు రోడ్ల మీద తిరగలిగేవాడా ఆయన నిజంగా ఎంతో చాలా వరకు ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించే వ్యక్తి నేను కూడా ఆయనతో విభేదించాను నన్నేమీ ఆపలేదు ఎక్కడ నాకే పోలీస్ ప్రొటెక్షన్ తగ్గించలేదే నాకెక్కడ పర్మిషన్ డినై చేయలేదే అందుకే నాకు ఆయన అంటే గౌరవం ప్రతి నాయకుడికి ఇంకో విభేదాలు ఉంటాయి పాలసీ పరంగా అవి ప్రజా ప్రజలకు సంబంధించి తప్ప ఏ రోజు కూడా ఆయన కూర్చొని అప్రజాస్వామికంగా ఆయన ప్రవర్తించలా జగన్ ఈ రోజు కూర్చొని మేము రోడ్ల మీదకి రావాలంటే అన్ని అంక్షలు పెడతాడు అతనికి అతనే కొట్టుకొని మా మా మీద నెపం పెడతాడు ఇంకొకసారి జగన్ని మీరు కేవలం వచ్చే ఎన్నికల కాదు రాజకీయాల్లో అతను పక్కన పెట్టకపోతే ఆంధ్రప్రదేశ్ కాదు దేశానికి కూడా ఇలాంటి నాయకులు చేడ పురుగులు మీరు దయచేసి బలంగా పెట్టుకోండి మీరు కనుక బయటికి వచ్చి బలంగా ఈ రోజున చిన్న చిన్న ఉత్సాహం కాదు పాల పొంగులకు రాకుండా నిజంగా లోతుగా అధ్యయనం చేయండి మీ భవిష్యత్తు ఇది నా భవిష్యత్తుకి ఇబ్బంది లేదు చంద్రబాబు గారి భవిష్యత్తుకి ఇబ్బంది లేదు ఆయన కుటుంబానికి ఇబ్బంది లేదు కానీ ఇన్ని కోట్ల మంది ప్రజల భవిష్యత్తుని ఒకళ్ళు బాధ్యత తీసుకోవాలంటే చాలా కష్టమైన పని మా సైజులు మేము తగ్గించుకున్నాం చంద్రబాబు గారు దాదాపు ఎన్డీఏ కన్వీనర్ గా ఉండి జాతీయ స్థాయిలో ఎన్డీఏ కన్వీనర్ గా ఉండి ప్రభుత్వాలు నడిపి కేంద్ర ప్రభుత్వానికి కీలకమైన వ్యక్తిగా ఉండి ఈ రోజున తగ్గి ఆయన ఆయనకి ఎమ్మెల్యేలు కుదించుకొని తగ్గించుకొని వచ్చారు అలాగే నాకు కూడా ఓట్ పర్సెంటేజ్ పెరిగి కూడా నేను తగ్గించుకున్నాను మనకి బలమైన బందర్ని కూడా తెలుగుదేశం పార్టీకి వదిలేసాం ఈ రోజున కుల్లు రవీంద్ర గారిని గెలిపించడానికి దీనికి కారణం ఏంటంటే ఓటు చీలకూడదు ఎందుకు చీలకూడదు మీ భవిష్యత్తు కోసం మీకు మీకోసం పనిచేసే వాళ్ళు కావాలి రైతాంగానికి కోసం నిలబడగలిగే వాళ్ళు కావాలి మత్స్యకారుల కోసం నిలబడగలిగే వాళ్ళు కావాలి అలాగే కూర్చోబెట్టే యువతకు ఉపాధి అవకాశాల కోసం నిలబడగలిగే వాళ్ళు కావాలి అసెంబ్లీ అంటే బూతులు తిట్టేవాళ్ళు వ్యక్తిగత జీవితాన్ని నిందించే వాళ్ళు మీ భవిష్యత్తు కోసం ఎప్పుడు ఆలోచిస్తారు నిజంగా చెప్తున్నాను మేము మీకోసం మీరు ఊహించుకోండి ఫస్ట్ టైం అసెంబ్లీలో ఇరవై నాలుగు ఐదు సంవత్సరాల తర్వాత డిబేట్స్ చాలా ఆరోగ్యవంతంగా ఉంటాయి